హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇప్పటికైతే స్వామివారి పూజ 6 వారాలు పూర్తి చేసుకున్నాను స్వామి దయ వల్ల. ఇంకొక 2 వారాలు ఉన్నాయండి అంతే. అవి కూడా నా స్వామి దయ వల్ల ఏ అడ్లు ఏమి లేకుండా ఇంతే ఈ 6 వారాలు ఎలా చేసుకున్నారో చేయించుకున్నారో సేమ్ అలాగే ఆ మిగతా 2 వారాలు కూడా చేసుకోవాలని నేనైతే స్వామికి చేయించుకో తండ్రి అని మొక్కుతున్నాను అనమాట. ఎందుకంటే అతను చేయించుకోగలిగితేనే మనం పూజ అనేది చేయగలం అనమాట, ఏ విషయానికి కూడా. అయితే రేపు అంటే మళ్ళీ వస్తున్న శనివారమే నేను ఉద్యాపన అయితే ఇచ్చేస్తాను. 7వ వారము, 8వ వారం వడ్డీ వారం కింద చేస్తానన్నమాట. చాలామంది ఏంటంటే 7వ వారము చేసేసి 8వ వారం ఇస్తారు. నాకైతే ఒక పంతులు గారు చెప్పారనమాట. ఎలా అంటే 7 వారాలు అతను పూజ అమ్మ, 7 వారాలు చేయండి, వడ్డీ వారం ఒకటి చేసుకోండి, అది అలా అవుతుందని ఒక పంతులు అయితే చెప్పారు. అప్పటి నుంచి కంటిన్యూస్గా నేను అలాగే చేస్తున్నాను. ఇప్పటికి ఎన్నిసార్లు స్వామివారి పూజ నేను చేస్తూనే ఉన్నాను. ఇంకా ఈ 2 వారాలు పూర్తి అయిపోయిన తర్వాత ఇంకెలా స్వామిని నేను సేవ చేసుకుంటానో నాకైతే తెలియదు. ప్రస్తుతానికైతే ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ మీతో షేర్ చేసేస్తాను. ఇంకా రెగ్యులర్గా ప్రతి శనివారం ఎలా ప్రతిరోజు ఇంట్లో ఎలా అయితే పూజ చేసుకుంటానో యాజ్ it is అలాగే చేసుకుని ఒక పక్క పూజ అయిపోయిన వెంటనే స్వామికి కూడా రెడీ చేసేసానండి. ఇగోండి ఇంకా అక్కడ రెడీ చేశాను అనమాట. ఇంకా పూర్తిగా ఏం పెట్టలేదు, ఇంకా అవన్నీ ఇక్కడ ఉన్నాయి. స్వామికి అయితే రెడీ చేస్తున్నాను. ఇలా మొత్తానికైతే స్వామికి ఇలా నీట్గా రెడీ చేసుకున్నానండి. అక్కడక్కడ మందార పువ్వులు అన్నీ పెట్టి, అంటే తులసి మధ్యన అక్కడక్కడ రెడ్ కలర్ మందార పూలు పెడితే చాలా బాగుంటుందని చెప్పేసి అలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా పెట్టి చామంతులు కూడా మా అమ్మ అసలు ఎక్కడ దొరకలేదని చెప్పేసి మా అమ్మ అయితే ఇచ్చేసింది. ఒక పక్క లావు దండగా లావుగా ఉంది, ఒక పక్క సన్నంగా ఉందంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉండి మా పాపకైతే చెప్తే తను అలా చేసేసింది. ఎందుకు అదే ఇంకో విషయం కూడా మీతో షేర్ చేస్తానండి. నాకు శుక్రవారం వ్లాగ్ ఎందుకు మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను అనేది కూడా ఈ వ్లాగ్ ఎండింగ్లో చెప్తాను అనమాట. లలితాదేవి పూజ, వారాహిత మాత పూజ ఎందుకు ఆపేశాను అండ్ ఆ శుక్రవారం ఎందుకు ఆపాను అనేది మీకు నేను ఈ వ్లాగ్ ఎండింగ్లో చెప్తాను. స్టార్టింగ్ మనం ఎప్పుడు కూడా మంచి చెప్పుకోవాలి, ఆ తర్వాత బ్యాడ్ చెప్పుకోవాలన్నమాట. ఇంకా స్వామివారికి ఈ రకంగా పూజ అయితే చేసుకున్నానండి. ఈ పువ్వులన్నీ కూడా మా అమ్మకి నేను చెప్పేస్తాను కదా, ఇవన్నీ నేను తేలేదు. మా అమ్మ ఏంటంటే నేను శుక్రవారం అంటే మా అమ్మకి తెలుసు కదా నేను ఎప్పుడు పూజ చేస్తాను ఏంటనేది, మా అమ్మ ఇచ్చేసి వెళ్ళిపోద్ది అనమాట. మాకు వీధిలో అందరూ నాకు పరిచయం ఉంటారు కాబట్టి వాళ్ళు ఎవరికో వాళ్ళకి ఇచ్చేసి మా అమ్మ వెళ్ళిపోతారు. అంటే చెప్పేస్తారనమాట, సంధ్య వస్తుంది తీసుకుంటుంది అమ్మ చెప్పని చెప్పి వాళ్ళ మొబైల్తో నాకు ఫోన్ చేస్తుంది. నా నెంబర్ మా అమ్మ దగ్గర ఉంటుంది అనమాట. అమ్మ పలాంది ఇచ్చాను పలానా చేశాను అంటే సరే మా అమ్మ అంటది. డబ్బులు అంటే సరే నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడు ఇవ్వని చెప్తుంది. అలా అని చెప్పేసి నేను కూడా డబ్బులు ఉంచానండి. ఇంకా తులసి పువ్వులు అన్నీ మా అమ్మ ఇచ్చి వెళ్ళిపోతుంది. నేనేంటంటే లక్షవారం బుధవారం రోజు నైటే ఆల్మోస్ట్ అన్నీ తెచ్చుకున్నాను అనమాట. తమలపాకులు అన్నీ తెచ్చేసుకున్నాను. ఒక అరటిపళ్ళు మాత్రం పెద్దగా తేలేదు, ఎందుకంటే వాడిపోతాయని చెప్పేసి. ఇంకా స్వామివారి పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. స్వామికి ఈ వారం అలంకరణ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. స్వామి అందంగా కనిపిస్తున్నారా లేదా, నిండుగా ఉన్నారా లేదా కూడా నాకైతే కామెంట్ చేయండి. యాక్చువల్గా ఈ వారం పూజ చెయ్యలేనేమో అని అనుకున్నానండి. ఎందుకు అంటే ఇక్కడ ఏం చేస్తున్నానంటే అది కూడా చెప్పేస్తాను. నాకు స్వామి ఫేస్ అనేది కనిపించాలండి, పువ్వులు కొంచెం కప్పేస్తున్నాను, సరి చేస్తున్నాను. ఈ వారం పూజ ఎందుకు చేసుకోలేకపోయానంటే శుక్రవారంలో కూడా దానికి కూడా రీజన్ అనే చెప్తాను. లక్షవారం రోజు నైట్ కొంచెం అన్నీ క్లీన్ చేసుకున్నాను కదా, ఇంకా శుక్రవారం అంటే పూజ చేయను, అమ్మ వద్దంది, ఇతను వద్దన్నారు. అమ్మ ఎందుకు వద్దు అన్నది కూడా రీజన్ కూడా మీకు చెప్తానన్నమాట. కాకపోతే ఇంట్లో అన్ని పనులు చేస్తాం, వంట చేస్తాము, ఇల్లు తుడుస్తాము, మనకి ఎంత హెల్త్ బాగోకపోయినా మెయిన్ బేసిక్స్ అన్నీ ఇంట్లో మనం చేసుకుంటాం కదా. ఫుడ్ కానీ పిల్లలు కానీ ఫుడ్ కానీ కంటిన్యూస్గా చేస్తూనే ఉంటాము. మార్నింగ్ నేను 7 వరకు స్వామి పూజ చేస్తానని ఏమనుకోలేదండి. మా అమ్మ అన్నీ ఇచ్చి వెళ్ళిపోయింది. అంటే నేను అంటే ఎందుకంటే 2 డేస్ లక్షవారం నుంచి ఇల్లు అంతా కొంచెం ఎలా అయినా మనకు 2 డేస్ నుంచి ఒంట్లో బాగోకపోతే ఇల్లు ఎలాగైనా కొంచెం అశుభ్రం అనేది అయిపోతుంది అన్నమాట. కొంచెం నీట్నెస్ అయితే ఉండదు. అంటే మగవాళ్ళు పిల్లలు ఎంతవరకు చేయగలరో అంతవరకు చేస్తారు, అంతకు మించి చేయలేరు కదా. అందుకనే నేను చెయ్యను, ఇంక అన్నీ కచ్చిలా కచ్చిలాగా ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకున్నాను. 7 వరకు మా అమ్మ ఫోన్ చేసింది, కొంచెం హెల్త్ బాగాలేదు కదా చెయ్యకు ఈ వారం, స్వామికి తెలియదు ఏంటని అమ్మ చెప్పేసింది. సరే అని మా అమ్మకు కూడా నేను కూడా చేయలేమ్మా, అన్నీ కొంచెం కైలమైలా అయిపోయాయని చెప్పేసినా కూడా నాకు 7:30కి మనసు ఒప్పుకోలేదన్నమాట. సరే ఇంక టిఫిన్ చేయాలి, మధ్యాహ్నం లంచ్ చేయాలి, అలాగే అన్ని పనులు చేసుకోవాలి, గిన్నెలు తోముకోవాలి, అన్నీ చేసుకోవాలి. ఎంత హస్బెండ్ సాయం చేసినా కొన్ని వరకు చేసుకోవాలి. ఆ తర్వాత అతను షాప్కో ఎవరు అంటే అతను షాప్కి వెళ్ళిన వాళ్ళు షాప్కి, డ్యూటీకి వెళ్ళిన వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అంతా మనమే చేయాలి కదా అని చెప్పేసి నేను ఆలోచించాను 7:30కి. ఇంకా వెంటనే ఒక్కొక్క పని అయితే స్టార్ట్ చేశానండి. బట్టలన్నీ కూడా గబగబా వాషింగ్ మిషన్ వేసేసాను. వేసేసి ఇంక అన్నీ నీట్గా క్లీన్ చేసేసి మొత్తానికి ఇల్లంతా మరొకసారి శుభ్రం చేసుకొని అప్పుడు స్వామి పూజ అయితే చేస్తానండి. స్వామి పూజ చేసినప్పటికీ నాకు ఎప్పుడు కూడా ఇంత లేట్ అవ్వలేదు, దగ్గర దగ్గర 11 అయిపోయిందనమాట. ఇంకా మళ్ళీ స్వామికి పూజ ఆషామాషిగా చేసేస్తామా, ఎంత ఓపికన్నా ఏది లేకపోయినా స్వామికి అనేది అలంకార ప్రియులు కాబట్టి నిండుగా అలంకరించుకొని పూజ అయితే చేసుకోవాలి. ఇంకా నాకు ఓపికన్నా లేకపోయినా అతనే ఇస్తారని ఇంకా మా అమ్మ అప్పటికి మధ్యలో ఒకసారి పూజ ఫోన్ చేసింది, ఎంతకి 10కి అనుకుంటాను, 10కో 9:30కి చేసింది. పూజ చేసామంటే లేదమ్మా చేయలేదని చెప్పేసాను. అప్పటికి నాకు మామూలు ఇంట్లో దీపం ఎప్పుడు పెడతాను కదా అయిపోయింది, ఇంట్లో దీపమే పెట్టానమ్మా, ఇంకేం ఇంక స్వామికి తెలియదు ఏంటి అంత ఓపిక లేనప్పుడు, అందుకు ఈ మధ్యన కొంచెం ఒంటిపోట్లు అన్నీ ఎక్కువ అవుతున్నాయి కదా, పోనీ ఇంక టిఫిన్ ఇప్పుడు టిఫిన్ ఉదయం అంటే నేను పూజలు చేస్తే ఉదయం పూట టిఫిన్ ఏం చెయ్యను కదా, ఇంకొద్దు ఇప్పుడు ట్యాబ్లెట్లు వేసేసుకో అని చెప్పేసి అంది. ఇంకా స్వామికి నేను దండం పెట్టుకొని పాలు తాగేసి ట్యాబ్లెట్స్ అయితే వేసేసానండి. చేసిన తప్పు అనేది చెప్పేస్తున్నాను అనమాట. ఇంకా తప్పో ఒప్పో నాకైతే తెలియదు కానీ ఇంకా అది ఇంకే ఎందుకంటే ఇంత సిచ్యువేషన్ జరిగిన తర్వాత ట్యాబ్లెట్ల విషయంలో నేను కేర్ తీసుకోకపోతే బాగుండదు, తీసుకోవాలని లెక్కలో నేనైతే మొత్తానికి పాలు తాగేసి ట్యాబ్లెట్ అనేది వేసేసాను. వేసి పూజకైతే నీట్గా ఇలా అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకో విషయం అండి, ఇన్ని పనులు చేయడానికి మనకు ఓపిక ఉన్నప్పుడు స్వామి పూజ చేయడానికి ఓపిక ఎందుకు ఉండదు? తెచ్చుకుంటాం ఆ టైంకి. ఎందుకంటే పిల్లల కోసం అలాగే ఇంట్లో పనుల కోసం మనకు ఓపిక ఉండేటప్పుడు స్వామి పూజకు ఓపిక ఉండదు చెప్పండి. ఆ థాట్లో నేనైతే పూజ అయితే చేసుకున్నాను. అతను ఆ టైంకి నాకు అస్సలు కూడా అంటే కాస్త నీరసంగా అనిపించింది. మొత్తానికైతే గోవిందనామాలు చదవగలిసాను, అష్టోత్తరం చదివాను, లక్ష్మీ అష్టోత్తరం చదివాను. అంటే నేను అనుకున్నాను పోనీ పూజ స్టార్ట్ చేసేస్తాను, ఏదైతే ఉంది ఒక్క గోవిందనామాలు లేదా అష్టోత్తరం ఒకటే చదివేస్తాను, తర్వాత చూసుకుందాం అని లెక్కలు, సాయంత్రమైనా చదువుతానని లెక్కలో పూజ అయితే స్టార్ట్ చేసేసాను. కానీ 3 కూడా చదివేశాను అనమాట. ఎంతో హ్యాపీ అనిపించింది. ఈ దీపాల వెలుగుతో స్వామి ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఎందుకో ప్రతి వారం కన్నా ఈ వారం చాలా అందంగా కనిపిస్తున్నారు అనమాట. గ్రీన్ కలర్ తులసి మాలలో అక్కడక్కడ ఇవేంటి మందార పువ్వులతో చాలా బాగా అనిపిస్తున్నారు. నాకైతే ఈ వారం చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఇంత కష్టపడి చేసినందుకు ఆ కళ నాకు బాగా నచ్చింది అనమాట. ఎంతో మనస్తృప్తి అయితే ఇచ్చింది. ఇంకా ఈరోజు మార్నింగ్ టిఫిన్ పెట్టానండి పిల్లలకి. అంటే నేనేం తినలేదు, ఎందుకంటే మరి ఇడ్లీ కదా అందుకనే చెప్పేసి తినలేదు. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి పొటాటో ఫ్రై చేశాను, అన్నం పెట్టాను, అప్పడాలు వేపాను, అలాగే పప్పు బీరకాయ పెసరపప్పు అతని కోసం అయితే చేశానండి. ఇంకా అన్నీ చేసేలోపు చిన్న పని ఒక్కొక్కటి జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ టెన్షన్లో నేను కుక్కర్ అది గ్యాస్ కట్టర్ అనేది ఊడిపోయింది చూడండి, కుక్కర్ అంతా పైకి తేలిపోయి పప్పు అంతా తుల్లిపోయింది. ఇంకా అదొకటి ఎక్స్ట్రా పని నాకు. అలాగే ఇన్ని పనులు చేసాం, బట్టలు అన్నీ ఉదయం చెప్పాను కదా, ఈ బట్టలన్నీ తడిపి ఆరబెట్టి, అంటే పాప హెల్ప్ చేసిందండి ఆరబెట్టడానికి వాటికి. తనకి మిగతాది ఏం తెలీదు, కొంచెం తను ఆరబెట్టింది, కొంచెం నేనైతే ఆరబెట్టాను అనమాట. ఇన్ని పనులు చేసాం ఉదయం నుంచి. స్వామికి ఎందుకు పూజ చేయడానికి టైం ఓపిక ఉండదు చెప్పండి, అందుకనే చేస్తాను అనమాట. ఇంకా ఈరోజు అయితే నేను ఎందుకు శుక్రవారం వ్లాగ్ అనేది పోస్ట్ చేయలేకపోయానంటే ఇదన్నమాట సిచ్యువేషను. నాకు అనుకోకుండా సడన్గా నాకు బుధవారం నైట్ నుంచి కొంచెం ఒంట్లో బాగాలేదు. లక్షవారం కాస్త ఎక్కువ అయింది, శుక్రవారంకి తీరా ఎక్కువగా పడుకోబెట్టింది అనమాట. నాకు స్టమక్ అప్సెట్ అయిపోయి మోషన్స్ విపరీతంగా అయిపోయాయి. ఇంకా నాన్ స్టాప్గా అయిపోవడం వల్ల బాగా అసలు ఓపిక లేకుండా అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. సిలోన్స్ అయితే ఎక్కించారనమాట. ఇంకా సిలోన్ ఎక్కించారు. మార్నింగ్ లేచి ఇంకా లలితాదేవి పూజ చేసేద్దాం మళ్ళీ ఓపిక తెచ్చుకొని అని అనుకున్నాను. కానీ అన్ని పువ్వులు అన్నీ కొనేసానండి, ఏం కొనలేదని లేదు, అన్నీ కొనేసాను. కానీ ఓపిక సరిపోక ఇంకా తప్పని పరిస్థితుల్లో అవన్నీ రెగ్యులర్గా దీపం ఎలా పెట్టుకుంటానో జస్ట్ కుదురు దీపాలు పెట్టగలిసానండి. శుక్రవారం మనసు ఒప్పక ఇంకా ఏం పెట్టలేదన్నమాట. ఇంక పిల్లలకి క్యారేజ్ ఇచ్చి మేము అటు నుంచి అటు హాస్పిటల్కి వెళ్ళాం. ఇతను ఏమన్నారు, వెంటనే వచ్చేద్దులే పర్వాలేదు, 9:30 కల్లా వచ్చేస్తే నీకు చక్కగా పూజ అయిపోతుంది అని అంటే, సరే అని చెప్పేసి కొన్ని పువ్వులు అయితే ఉంచాను అనమాట. కొన్ని మందార పూలు ఉంచి మిగతావన్నీ పెట్టేశాను. పెట్టేసి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే ఒకటే చెప్పారు, ఇంకా బాడీలో డిహైడ్రేట్ అయిపోయిందమ్మా, నీకు సిలోన్ ఎక్కించాలి జాగ్రత్తగా అని చెప్పారు. నేను ఇంజక్షన్కి భయపడే ట్యాబ్లెట్లు వేస్తూ మింగుతూ వచ్చాను. అదేమో లాస్ట్కి అంత కొంప ముంచింది. ఇంకో విషయం మీతో దేనికి ఇదంతా షేర్ చేస్తున్నానండి, మోషన్స్ మనకి ఒక రోజు అయ్యేటప్పుడు కేర్ తీసుకోండి. రెండో ట్రిప్ రెండో రోజు అయ్యేంత వరకు ఎప్పుడూ అశ్రద్ధగా ఉండకండి. అది ఎక్కువగా అయినప్పుడు, ఎందుకంటే మన ఒంట్లో ఉన్నది అంత వాటర్ అంతా పోయి డిహైడ్రేటెడ్ అయిపోయి ఇలా వేరే వేరే రీజన్స్కి అయితే వస్తుంటుంది అనమాట. అందుకు కాస్త కేర్. నేను చిన్న చేసిన ఈ చిన్న చిన్న బద్ధకాలకి భయాలకి చేసిన పనులు ఒక్కోసారి కొంపలు ముంచుతాయి. జస్ట్ ఆ వీడియో క్లిప్ కూడా నాకు యాడ్ చేయడం ఇష్టం లేదు, కాకపోతే మీకు చిన్న తెలియాలి కదా అని షేర్ చేశాను. అలాగే లలితాదేవి పూజ, అందుకని లలితాదేవి పూజ వారాహిదేవి పూజ చేయలేకపోయాను. ఇతనైతే అన్నారు ఇంకా ఏం అంటే తేలిగ్గా చేసేద్దామని చెప్పేసి, కానీ ఇంకా ఓపు లేక వదిలేశాను. ఇంకా వదిలేయడం అంటే సరే తల్లి ఈ వారం నాకు ఇలాగా అయిపోయింది, ఇంకా నెక్స్ట్ వారాలైనా నాకు శక్తిని ఎప్పుడు కూడా ఎప్పుడు ఏ దేవునికి కూడా నాకు శక్తినివ్వు, చేసే బలాన్ని ఇవ్వని ఎప్పుడు మొక్కుకోలేదండి. ఫస్ట్ టైం అయితే నాకు అనిపించింది అనమాట. ఎప్పుడు నేను ఇంత నీరసపోలేదు, స్ట్రాంగ్గా నాకు వచ్చిన అదృష్టం ఏంటంటే నా బాడీ నాకు పెద్ద ప్లస్ పాయింట్. ఎంత నీరసమైన ఏదైనా నా బాడీలో ఎవరికీ తెలియదు, నా వాయిస్ బట్టే కాస్త తెలుస్తూ ఉంటుంది. మనిషి నుంచి లాగను చెయ్యను ఏమీ ఉండదన్నమాట. ఎప్పుడు చూడు హెల్తీగా నిండుగానే కనిపిస్తాను కాబట్టి నాకు అది చాలా ప్లస్ పాయింట్. అందుకనే శుక్రవారం రోజు వారాహి లలితామాతది పూజ చేయలేకపోయాను. డిసప్పాయింట్ అంతా ఏంటంటే కంటిన్యూస్గా అయిన పూజలు కొంచెం బ్రేక్ వచ్చాయని తప్ప, ఇతను ఏమన్నారంటే కొంచెం ఇదెందుకు అవుతున్నావు, ఎప్పుడు ఏది ఎలా చేయించుకోవాలో దేవుడికి తెలియదా అని చెప్పేసి అన్నారు. ఏమో ఇంకా పెద్దదవ్వాల్సిందేమో, ఈ చిన్నదాంతో పోయింది కదా, హ్యాపీగా ఫీల్ అవ్వు, రేపు మళ్ళీ 2 రోజులు నాన్ ఇంక యథావిధిగా రెడీ అయిపోతావు, ప్రాబ్లం లేదులే అన్నారు. కానీ స్వామి దయ వల్ల నాకు మధ్యాహ్నం 12 వరకే అలా అనిపించింది అండి. ఆ తర్వాత కాస్త రిలీఫ్ అయ్యాను. నా వాయిస్ బేస్ కూడా వస్తుందన్నమాట. మొన్నటి వరకు వాయిస్ బేస్ కూడా రాలేదు. ఇతనైతే నాకు హేళన చేశారు, అంటున్నావు ఏంటి అని చెప్పేసి. ఎందుకంటే నా నోరు మామూలుగానే పెద్దదిగా ఉంటుంది, అటువంటిది సిచ్యువేషన్ నోరు మూగపోయినట్టు అయిపోయింది. కానీ ఇంకా ఏదో స్వామి దయ వల్ల ఏ దయ వల్ల చక్కగా ఇంకా 2 రోజులు బాగా అయిపోయిన తర్వాత మొత్తానికైతే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా అంటే ఎన్ని పనులున్నా ఏమున్నా మనం తిండి అయితే తింటాం కదా, అటువంటిది పూజ ఎందుకు మానుకోవాలని చేశానన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరు ఎంత హెల్ప్ చేసినా ఏది చేసినా మనం హెల్తీగా ఉండాలండి. ఇంట్లో ఆడవాళ్ళు హెల్తీగా ఉంటేనే మిగతా సైకిల్ అంతా కరెక్ట్గా వెళ్తుంది. మనం పడుకుంటే సైకిల్ అంతా డిస్టర్బెన్స్ అయిపోతుంది అన్నమాట. నాకు 2 డేస్ పడుకునేటప్పటికి దాని విలువైతే తెలిసిందనమాట. ఎప్పుడు కూడా ఇంట్లో ఉమెన్ అనేది అదే ఆడవాళ్ళు అనేది స్ట్రాంగ్గా ఉండాలి, అప్పుడు ఆ బేస్ కరెక్ట్గా ఉంటుంది. మనం పని చేసినా చేయకపోయినా ఎక్కడికి వెళ్ళినా కూడా మన బేస్ అనేది కరెక్ట్గా ఉంటే మిగతా సైకిల్ బ్యాలెన్స్ అంతా కరెక్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి.